అంగన్వాడీలపై ప్రభుత్వం మొండి వైఖరి మార్చుకోవాలి. Today TV Pedakurapadu. Pedakurapadu నియోజకవర్గం Amaravathi అంగన్వాడీ ఆయాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే రెండు వేల పంతొమ్మిదికి ముందు మాట ఇచ్చిందో ఆ మాటను నిలబెట్టుకోవాలి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నిరసన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీ టీచర్లపై మానవతా దృక్పథంతో వారిని ఆదుకోవాలని తెలియజేశారు. పెదకూరపాడు నియోజకవర్గంలో పలు చోట్ల అంగన్వాడీ కేంద్రాలు తాళం పగలగొట్టడం సరైన పద్ధతి కాదని, వెంటనే అంగన్వాడీ టీచర్లు ఆయా వర్కర్లతో అధికారులతో చర్చలు జరిపి వారు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలని అడుగుతున్నారో ఆ హామీని ప్రభుత్వం ద్వారా వెంటనే అమలు పరిచే విధంగా అధికారులు ఉండాలి. కానీ ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గం చూస్తుంటే అండగా ఉండాల్సిన అధికారులే అంగన్వాడీ కేంద్ర తాళాలు పగలగొట్టిన నియంత పాలన అమలు చేసేలాగా అధికారులు ఉండటం చాలా బాధాకరమని జనసేన పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి దేశెట్టి అనంతరామయ్య మీడియాకు తెలిపారు. Today T V reporter Harish.
లేకుండా ఒక స్కూల్ తాళాలు పగలగొట్టి వాళ్ళు ఏదో స్కూల్ తెరిచామనేది వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. ఇది సరైన నిర్ణయం కాదు. వాళ్ళకి ఏదైతే మీరు మాట ఇచ్చారో ఆ మాటని నెరవేర్చుకోవాలని మా పెదకూరపాడు నియోజకవర్గంలో దాదాపు నాలుగు వందల మంది అంగన్వాడీలు ఆయాలు ఉన్నారు. వారందరికీ న్యాయం జరిగేలాగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి. ఈరోజు వాళ్ళు చాలా కష్టం చేస్తున్నారు అంగన్వాడీ టీచర్లు. పక్కన పక్క నియో పక్క రాష్ట్రంలో వాళ్ళని ఏదైతే చిన్న చిన్న గ్రామాల్లో కూడా పెద్ద పెద్ద వాళ్ళకి ప్రాధాన్యత కల్పించి అంగన్వాడీని ఒక పెద్దపీట వేసి పక్క రాష్ట్రం చేస్తుంటే ఇక్కడున్న రాష్ట్రం మటుకి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ టీచర్ని ఇబ్బంది పెట్టే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏదైనా వాళ్ళు ఏదైతే విధులు బహిష్కరించి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారో ఆ నిరసన వ్యక్తం చేసే వాళ్ళతో సంప్రదింపులు చేసి మాట్లాడి వాళ్ళతో ఆ స్కూలు తెరిపించి పిల్లలకి పాఠాలు కానీ పిల్లలకి సరైన విధంగా చేసేలాగా ఉండాలి తప్ప రౌడీజానికి దిగి వాళ్ళపై ఇబ్బంది పెట్టాలని చూస్తే మా జన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇక లెటర్ విడుదల చేశారు. ఎవరైతే వాళ్ళని నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళని మానవతా దృక్పథంతో ఆదుకోవాలి, వాళ్ళ నిర్ణయాల్ని సానుకూలంగా పరిష్కరించాలని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. ఏదైతే ఉన్న రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోతే వారి వెనక పోరాటానికి మా జనసేన పార్టీ ఉంటుందని ఈ నియోజకవర్గ అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు జనసేన పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధిగా తెలియజేయడం జరుగుతున్నది.